అటు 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 సార్, అటు చెట్టు అక్కడ పడిపోయింది.
ఇతర గ్రామాలతో పాటు ఇప్పుడు కుర్సన్పేట వచ్చున్నాను. కుర్సన్పేటలో కూడా ఇక్కడ ఉన్న ఒక్కొక్క గాలికి చెట్లు అయి పడిపోతూ ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన గాలి చాలా తక్కువ గాలి మాత్రమే, ఇంకా చాలా ఎక్కువ గాలి ఇప్పుడు నైట్కి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పటికి యానంలో ఎక్కువగా ఇళ్ళన్నీ కూడా గుడిసెలతో ఉండేవి. ఇప్పుడు పక్కా హౌస్ కట్టుకోవడం వల్ల ప్రతి ఒక్కరు కూడా తుఫాను వచ్చినా ఏది వచ్చినా కూడా మన ఇంట్లో మనం ఉండగలం అన్న ధైర్యం వాళ్ళందరికీ ఉంది. ఇప్పుడైతే అప్పుడున్న ప్రభుత్వంలో కూడా కోఆర్డినేషన్ సరిగా పూర్తిగా లేకపోవడం వల్ల ఎక్కువ నష్టం అప్పుడు జరిగింది. ప్రజలు చనిపోవడం కానీ, అలాగే ఎక్కడికక్కడికి బిల్డింగ్స్ పడిపోవడం, చెట్లు పడిపోవడం అవన్నీ కూడా చాలా ఎక్కువగా జరిగింది. ఇప్పుడు చూస్తే ఇప్పటి వరకు ఈ రోజు పన్నెండు గంటల వరకు కూడా కాకినాడ కాకినాడ పక్కనున్న ఆ ఏరియాలో ఎక్కువ తుఫాను ల్యాండ్ అవుతుందని చెప్పేసి ఉంది. కానీ మధ్యాహ్నం ఒంటి గంటన్నర నుంచి చూస్తే యానంలోనే యానం యానం పరిసర ప్రాంతాల్లోనే జరుగుతుందని చెప్పేసి ఇప్పుడు లేటెస్ట్ గా చెప్తుంది. ఇటు యానంతో పాటు అటు అమలాపురం, ఇటు కాకినాడకి అక్కడికి కూడా దెబ్బ తగిలే పరిస్థితి కనపడుతుందని చెప్తున్నారు. కాబట్టి నేను ఉదయం నుంచి కూడా నిన్న రాత్రి వరకు కూడా అధికారుల్ని ఏ విధంగా ఈ ఈ సైక్లోన్స్ వచ్చినప్పుడు ఏ విధంగా చేయాలన్నది నాకున్న ఎక్స్పీరియన్స్. నేను అనేకమైన సందర్భాల్లో వరదలు చూశాను, వర్షాలు చూశాను, తుఫాన్లు చూశాను. అప్పుడు ప్రజల్ని ఏ విధంగా ఆదుకోవాలి, ప్రభుత్వాలు ఏ విధంగా పనిచేయాలి, ఆఫీసర్లు ఏ విధంగా పనిచేయాలన్న దాని మీద నాకున్న అనుభవాన్ని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు చూస్తే అందరూ కూడా చాలా భయభ్రాంతులతో ఉన్నారు. ప్రజల్ని కూడా మీరు ఈ రాత్రి టైంలో పిల్లలు గాని పెద్దలు గాని ఎవరు కూడా రోడ్డు మీద రాకుండా, ఎవరికి దెబ్బలు తగిలించుకోకుండా, ప్రాణహాని లేకుండా ఉండండి. అలాగే నావలు గాని మీరు ఏదైతే వస్తువులు ఉంటాయో అన్ని కూడా భద్రంగా పెట్టుకోండి. మిగతాది ప్రభుత్వం నుంచి గత నాలుగైదు రోజుల నుంచి కూడా ఈ వర్షాలు ఇవన్నీ చూసినప్పుడు ఏ ఒక్కరికి కూడా అనేకమైన ఇబ్బందులు, ఆర్థికంగా ఇబ్బందులతో ఉన్నారు. నేను ముఖ్యమంత్రి గారు కూడా ఈ రోజు అప్పుడే ఐదు సార్లు మాట్లాడున్నారు, పీడబ్ల్యూ మినిస్టర్ రెండు సార్లు మాట్లాడున్నారు, కలెక్టర్ గారు కూడా ఇప్పుడు ఇక్కడికి కుర్సాన్పేట వచ్చేటప్పటికే పాండిచేరి కలెక్టర్ గారు కూడా ఫోన్ లో మాట్లాడడం జరిగింది. ఇందాక ఒక గంట ముందు రెవెన్యూ సెక్రటరీ గారు బయలుదేరారు, బై రోడ్ లో వస్తున్నారు. అలాగే నిన్న నిన్న మొన్న కూడా ఇక్కడ అధికారులు అందరూ కూడా చేరుకున్నారు. అందరూ కోఆర్డినేషన్ తోటి ఎక్కడన్నా ఒక చెట్టు పడిపోయినా, ఒక పోల్ పడిపోయినా ఇమీడియట్ గా తీయగలుగుతున్నారు. గతంలో అయితే చాలా లేట్ అయ్యేది, అవన్నీ రిమూవ్ చేయడానికి చాలా లేట్ అయ్యేది. అందుకని ప్రజలకి నష్టపరిహారం అన్నది తర్వాత మాట. ఎవరు కూడా దెబ్బలు గాని ప్రాణహాని గాని అలాగే మన వస్తువులు కోల్పోవడం గానీ లేకుండా ఉండడానికి నేను ప్రజలకి వెళ్లి ప్రతి ఏరియాకి వెళ్లి ఒక ఐదేసి నిమిషాలు వాళ్ళతో మాట్లాడడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వం చెప్పినప్పుడు అశ్రద్ధ చేస్తూ ఉంటారు. కానీ గతాన్ని మనం జరిగిన నష్టం గతాన్ని కానీ గుర్తు చేస్తే ప్రజలు కొంచెం అవేర్నెస్ గాను చాలా జాగ్రత్తగా ఉంటే ఎటువంటి నష్టం జరగకూడదనే ఉద్దేశంతో ప్రతి ఏరియా కూడా తిరుగుతూ ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాను. అందుకని ప్రజలారా, యానం ప్రజలారా, కుర్సాన్పేట అని కుర్సాన్పేటే కాదు, ప్రతి ఏరియాలో ప్రజలందరూ కూడా ఈవేళ రాత్రి ఆ తుఫాన్ ల్యాండ్ అయ్యే వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండమని, అలాగే ఒక్కొక్క ఏరియాలో ఫోన్లు చేసి తప్పుడు తప్పుడుగా సమాచారం ఇవ్వద్దని చెప్పేసి తెలియజేస్తున్నాను. అక్కడ ఎలాగైపోయింది, ఇక్కడ ఎలాగైపోయింది అని చెప్పేసి మళ్ళీ ప్రజల్ని మళ్లించడానికో అక్కడ ఎలా జరిగిపోయిందని చెప్పేసి అధికారులను తప్పుడు రూట్లో చేయడానికి కానీ ఎటువంటి ప్రయత్నం చేయొద్దు. అలాగే కరెంటు పొద్దునుంచి కరెంట్ లేదు, రేపు ఎల్లుండు కరెంట్ ఉంటుందో తెలీదు. ఆ విధంగా మనం ఏర్పాట్లు చేసుకోవాలి. ఉదయం కూడా ఏదో మన ఓల్డేజ్ హోమ్ ద్వారా కొంత పిల్లలకు కానీ మనం భోజనం తయారు చేసుకోలేని పరిస్థితులు ఉంటే రేపు కూడా మనం ఇంకా ఎక్కువ మందికి తయారు చేసి పంపించే ఏర్పాట్లు కూడా చేస్తున్నానని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే మీరు ఏదన్నా జరిగినప్పుడు, ఎక్కడన్నా ఇదైనప్పుడు మీరు కుర్రోళ్ళు కూడా కొంచెం రెడీగా ఉండి ఎక్కడికక్కడికి మనం శుభ్రం చేసుకునేలా కూడా మనం అందరూ కూడా రెడీగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇది ప్రజలు ప్రజల్ని కొంత అవేర్నెస్ తీసుకురావాలని, ప్రజలందరూ కూడా కొంచెం కేర్ఫుల్ గా జాగ్రత్తగా ఉండడానికి ఆ విషయం గురించే నేను ప్రతి ఏరియాలో కూడా వెళ్ళి ప్రజలకి ధైర్యంగా ఉండండి, మీకు ఏదొచ్చినా కానీ తర్వాత నేను చూసే నేను చూస్తానని చెప్పేసి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను అయ్యన్ నగర్లో ఉన్నాను. ఇప్పటి వరకు మార్నింగ్ నుంచి ఒక్కొక్క విలేజ్ ప్రజలకి తెలియజేస్తూ వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా ఉండాలి, పిల్లల్ని కానీ వీరిని కానీ ఎవరిని రోడ్డు మీదకి రానివ్వద్దు. అలాగే నైట్ టైము ఇప్పుడున్న స్పీడ్ అయితే ముప్పై ఐదు ఉండి తొంభై కానీ నూట పది వస్తే పక్కనున్న చెట్లు కానీ అలాగే ఎలక్ట్రికల్ పోల్స్ కానీ అన్నీ పడిపోయే పరిస్థితి వస్తుంది. నైట్ టైం పిల్లలు వస్తే ఆ పోల్స్ కానీ ఆ వైర్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అపాయ అపాయం కలుగుతుంది. కాబట్టి ఎవరికి కూడా ఎటువంటి దెబ్బలు కానీ ప్రాణహాని కానీ లేకుండా మీరు చూసుకోండి. అలాగే మీ దగ్గర ఉన్న ఆ నావలు కానీ వల్ల కానీ అన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. దాని తర్వాత నష్టపరిహారం యానం ప్రజలందరికీ వచ్చే నష్టపరిహారంలో దానికి ఏ విధంగా చేయాలో ఎలా చేయాలన్నది ఇప్పటికే నేను ముఖ్యమంత్రికి అధికారులకు కూడా చెప్తూ ఉన్నాను. దానికి ఆ నష్టపరిహారం ఉన్న తర్వాత మాట మన ఎవరికి కూడా ప్రాణం పోయేలాగా కానీ నా ఎవరికి దెబ్బలు తగిలేలాగా కానీ ఉండకూడదన్న ఉద్దేశంతో ప్రతి ఏరియాకి ఏరియాకి వెళ్ళి ప్రజలకందరికీ కూడా గవర్నమెంట్ చెప్పినప్పుడు కొంతవరకు అశ్రద్ధ ఉంటుంది. నేను నాకున్న ఎక్స్పీరియన్స్ కానీ నాకున్న ఎటువంటి ఇటువంటి వరదలు వచ్చినప్పుడు కానీ సైక్లోన్ వచ్చినప్పుడు కానీ ఇలాంటి ఎన్నో చూశాను. చూసినప్పుడు నా అనుభవంతో ప్రజలకు కానీ అధికారులకు కూడా కూడా చెప్పడానికే నేను పొద్దుటి నుంచి కూడా రౌండ్స్లోనే ఉన్నాను. ఎక్కడ ఎక్కడ చెట్లు పడిపోతుంటే అప్పుడు ఇమీడియట్గా ఫైర్ సర్వీస్ కానీ అలాగే రెవెన్యూ కానీ పీడబ్ల్యూడీ కానీ మున్సిపాలిటీ కానీ అలాగే ఫిషరీ డిపార్ట్మెంట్ కానీ మున్సిపాలిటీ అందరూ కూడా అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఎక్కడికక్కడికి వాటర్ సప్లై కానీ కరెంటు పోయినప్పుడు జనరేటర్స్ పెట్టాలి, జనరేటర్ తోటి సప్లై చేయాలి, అలాగే మోటార్స్ పెట్టాలి, ఎక్కడైతే నీరు నిలబడిపోయిందో బయటికి తోడేలాగా చేయాలి. ఇవన్నీ కూడా అధికారులకు ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇస్తుంటే వాళ్ళు పరుగులు పెట్టి పనిచేస్తున్నారు. అలాగే మీరు కూడా ప్రజలందరూ కూడా బాగా ఈ ఏరియాకి ఎక్కడెక్కడో రూమర్స్ అవి కూడా చేసి అక్కడ ఇది అయిపోయింది ఇక్కడ ఇది అయిపోయింది అని అన్నదానికి నమ్మకుండా మీ ఏరియాలో ఏమైతే అక్కడ ఇబ్బంది ఉన్నదో నా దృష్టికి ఎవరైనా బాగా కానీ ఇబ్బంది అయితే తీసుకొస్తే నేను అధికారులని అవి కూడా తీసుకుని నైట్ కూడా నేను ఒక చోట అధికారుల దగ్గర కూర్చుని ఎక్కడెక్కడ ఇబ్బంది అవుతుందో నైట్ అంతా కూడా మనం అధికారులతో ఉండి ఏ మీ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చూడడానికి నేను సాయశక్తులా ప్రయత్నం చేస్తాను. మీరు మాత్రం ఎవరు చెప్పినా రూమర్స్ కానీ ఇంకోటి కానీ నమ్మకుండా ఎక్కడ అక్కడ అయిపోయింది, ఇక్కడ అయిపోయింది, ఇదే అయిపోయింది, అదే అయిపోయింది అని చెప్పేసి ఈ వంకలో దొంగలు కూడా దూరిపోవడానికి ఉంటాయి. బయట నుంచి వచ్చే దొంగలు కూడా దూరడానికి అవకాశాలు ఉంటాయి. అందుకని అన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ముందు ప్రాణాలు కాపాడుకోండి. ఎక్కడా చిన్న దెబ్బలు దెబ్బలు తగలకుండా ఉండేలాగా చేసుకోండి. అలాగే నావలై కూడా ఒకసారి మనం ఏదో అనుకుంటే కాదు, దాన్ని ఇంకా గట్టిగా ఇంకా ఉన్న దాంట్లో ఇంకా నాలుగు తాళ్ళు వేసి గట్టిగా మీరు భద్రపరుచుకునేలా చేయమని చెప్పడానికే ఇక్కడికి రావడం జరిగింది. ఈ నాలుగు విషయాలు చెప్పడానికే మీ కృష్ణారావు ఇక్కడికి వచ్చాడని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.